హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. దానికంటే ముందుగా మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరి ఈ రోజు వీడియో ఏంటి అంటే నేను Egg రైస్ తయారు చేయబోతున్నానండి. మరి నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను, రండి. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, Egg రైస్ కు కావాల్సిన పదార్థాలండి. ముందుగా వచ్చేసి నేను ఒక ఆరు గుడ్లు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మూడు ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, కొద్దిగా కారం, పచ్చిమిరపకాయలు, ఆవాల పొడి, ధనియాల పొడి, మెంతి పొడి, అలాగే మిరియాల పొడి, పసుపు, నూనె, ఉప్పు అండి. మనం ఆల్రెడీ నేను Egg రైస్కు సరిపడా నేను రైస్ వండి పెట్టుకున్నాను. ముందుగా ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసేసుకుందాం. ఇందులో రైస్కు సరిపడినంత ఆయిల్ వేసేసుకోండి. ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకోండి. కాస్త ఆయిల్ వేడెక్కాక మనం తాలింపు గింజలు, కరివేపాకు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు వచ్చేసి మనం తాలింపు గింజలు వేసేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోండి. కాస్త వేగాక ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులోనే కాస్తంత పసుపు కూడా వేసుకోండి. అలాగే ఉప్పు. ఉప్పు ముందే ఎందుకు వేస్తున్నానంటే కొద్దిగా ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. బాగా ఫ్రై చేయండి. చూస్తున్నారు కదా, ఎర్రగా వేగాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో కారము, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోండి.
ఇప్పుడు ఆవ పొడి వేసేసుకోండి. ఒక రెండు స్పూన్లు ఆవ పొడి వేసుకోండి. తర్వాత మిరియాల పొడి కొద్దిగంత వేసుకోండి. తర్వాత మెంతి పొడి కూడా వేసుకోండి. మొత్తం ఒకసారి కలిసిపోయేలా కలుపుకోండి. ఇప్పుడు మనం ఎగ్స్ పగలగొట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, ఎగ్స్ పగలగొట్టేసుకోండి అన్ని. నేను ఆరు గుడ్లు తీసుకున్నాను. మొత్తం పగలగొట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఎగ్స్ పగలగొట్టేసుకున్నారు కదా. ఇప్పుడు అంతా కలుపుకోండి. పెద్ద మంట పైన పెట్టేసుకోండి. మొత్తం దగ్గర పడేంత వరకు ఇది అలాగే వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసేసుకుందాం. నేను ఆల్రెడీ రైస్ పెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఈ రైస్ వేసేసుకుందాం. మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలుపుకోండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అంతా కలిసిపోయేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Egg రైస్ రెడీ అండి. సింపుల్ గా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మరి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్ గా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే నచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను Egg రైస్ ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు బాయ్.